ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల DA డిఎన్ఎస్ అలవెన్స్ను ప్రభుత్వం పెంచబోతుంది. పెరిగిన డిఎన్ఎస్ అలవెన్స్ జూలై 2024 నుండి అమల్లోకి వస్తుంది. మనందరికీ తెలిసినట్లుగానే కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి రెండుసార్లు DA పెంచుతుంది. 2024 సంవత్సరానికి మొదటి DA allowance పెంపు 1 జనవరి 2024లో జరిగింది. మరియు తదుపరి DA allowance పెంపు జూలై 1, 2024లో ఉంటుంది. డిఎన్ఎస్ అలవెన్స్ ఎంత పెంచబడుతుందో ఒకసారి మనం చూద్దాం. సో ఇక్కడ వచ్చినటువంటి వార్త ఏంటంటే, తెలంగాణలో ఇప్పటివరకు 4 పెండింగ్ డిఏలు ఉన్నాయి. ప్లస్ మరొక DA అంటే మరొక పెండింగ్ DA రాబోతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం జూలై 2024 సంబంధించి మరొక DA ప్రకటించబోతూ ఉంది. సో దానికి సంబంధించినటువంటి సమాచారం అయితే ఇప్పుడు మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో మొదటిసారి మన ఛానల్ చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. జూలై 2024 కోసం DA hike news. అధికారుల నివేదిక ప్రకారం జూలై 2024లో DA పెంపు అనేది 4 నుండి 6% వరకు ఉంటుందని చెప్తా ఉన్నారు. అధిక ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ పెంపు నిష్పత్తిని విడుదల చేసింది. ఒక సంవత్సరంలో DA పెంపు యొక్క ఫ్రీక్వెన్సీ 2 సార్లు, ఇప్పుడు జనవరి 1 అలాగే జూలైది. ఇది వచ్చేసి మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చే DA. తాజాగా DA పెంపు 4%. DA hike news. తదుపరి DA పెంపు జూలై 1, 2024. ముగింపు DA పెంపు శాతం 50%. ప్రస్తుత DA rate వచ్చేసి జనవరి 2024 నుంచి 50%. ఊహించిన DA rate వచ్చేసి జూలై 2024 నుంచి 53% అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. DA పెంపు 2024 ఏడవ వేతన కమిషన్ జూలై అప్డేట్ చూసినట్లయితే 4% DA పెంచుతారని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. అందులో ముఖ్యంగా మూల వేతనం 18,000 ఉన్న వాళ్ళకి 50% DA పెంపు అంటే 9,000 రూపాయలు. మూల వేతనం 20,000 వారికి 50% DA పెంపు అంటే 10,000 రూపాయలు. ఈ విధంగా రకరకాల వేతనాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక DA పెంపు అనేది ఎంత ఉంటుందంటే పెంపు తర్వాత అంటే కొత్త బేసిక్ వచ్చేసి 27,000 ఉంటుంది. ఇక్కడ 30,000, 34,500, 37,500 ఉంటుంది. ఇది DA పెంపు, బేసిక్ పెంపు తర్వాత ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా మనకు 4% DA ఇస్తే ఎంతవరకు కావచ్చు, పెరగవచ్చు శాలరీస్ అంటే, ఈ 27,000 బేసిక్ పే ఉన్నటువంటి వ్యక్తి శాలరీ 1080 రూపాయలు, 30,000 బేసిక్ పే ఉన్న అతని ఉద్యోగికి 1,200, 34,500 రూపాయలు బేసిక్ పే ఉన్న వ్యక్తికి 1,380 రూపాయలు, 37,500 ఉన్న బేసిక్ 1,500 రూపాయలు శాలరీ అయితే ఇంక్రీజ్ అవుతుందని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి జూలై 2024 నుండి అమల్లోకి వచ్చే మొత్తం జీతం, పెరిగిన జీతం అంటే యాడ్ చేసుకుంటే ఇప్పుడు DA వస్తే ఎంత అని చెప్పేసి అనుకున్నాం కదా, ఆ DA దీనికి యాడ్ అయితే 28,000 వస్తుంది. ఇంకో దానికి 31,000, 35,000, 39,000. దీనికి బేసిక్ పే ఎంత అనుకున్నాం మనం, 37,000 చేంజ్ అనుకున్నాం కదా, ఇప్పుడు 39,000 అయింది. ఆ విధంగా కొంత అనేది పెరగడం జరుగుతుంది. చివరి DA పెంపు 50% మరియు DA hike news 2024 PDF నుండి తాజా సమాచారం వరకు 2024లో DA పెంపు కూడా 50% అవుతుంది. అంటే ఎంత DA పెంచబోతున్నారు నిర్ణయించడానికి AICP అనే డేటా ఇండెక్స్ ద్వారానే ప్రభుత్వం DA పెంపుదల చేస్తూ ఉంది. అయితే జూలై 2024లో కూడా మనకు DA అనేది 4% పెరుగుదల ఉండొచ్చు. సో ఇది అధికారిక ప్రకటన అయితే ఏం కాదు, త్వరలో దానిపై స్పష్టత అయితే వస్తుంది, చూడాలి, వెయిట్ చేయాలి. అసలు డిఏని ఏ విధంగా వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారంటే, ఈ ఆల్ ఇండియా అది AICP అన్నాను కదా, all India consumer price. So 12 నెలల సగటు తీసుకుంటారు. 12 నెలల సగటు తీసుకొని ఈ ఫార్ములా వేస్తారనమాట. వేసి ఇంటూ 100 చేస్తే మనకు దానికి సంబంధించిన DA అనేది రావడం జరుగుతూ ఉంది. సో ఇదైతే మనకు దీనికి సంబంధించిన సమాచారం. ఫైనల్గా ఇక్కడ ఏంటంటే జూలైలో మరొక DA కూడా ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో మొత్తం తెలంగాణలో 5 పెండింగ్ డిఏలు అయితే అమల్లోకి రానున్నాయి. ఇది నిజంగా దారుణమైన వార్త, ఎందుకంటే 5 డిఏలు పెండింగ్లో గతంలో ఎప్పుడు కూడా లేవు. సో మరి ఈ 5వ DA కేంద్ర ప్రభుత్వం ఇచ్చే జూలైలో DA ఇవ్వడానికి ముందే తెలంగాణ ప్రభుత్వం కూడా వెంటనే కనీసం 2 లేదా 3 డిఏలు ప్రకటిస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్యోగులు కోరుకుంటున్నారు. సో ఇది దీనికి సంబంధించిన వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.